హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను lunchboxrecipe కోసం క్యారెట్ అనేది తురుముకొని వేపుడు చేసుకుంటున్నాను. దానికోసం క్యారెట్స్ అనేది వాష్ చేసి పీల్ చేసుకోవాలి. ఇలా పీలర్ తోటి పీల్ చేసుకున్న తర్వాత ఇంకోసారి వాష్ చేసుకొని గ్రేడర్ తోటి గ్రేట్ చేసుకోవాలి. గ్రేడర్ అనేది చిన్న పీసెస్ కావాలంటే చిన్న పీసెస్, పెద్ద పీసెస్ కావాలంటే పెద్ద పీసెస్ వైపు పెట్టుకోవాలి. ఇలాంటి గ్రేడర్ అందరి ఇంట్లో ఉంటుంది కదా. మనం ఇలా గ్రేట్ చేసుకునేటప్పుడు కింద పేపర్ అనేది పెట్టుకుంటే ఏదైనా పడినా కానీ పేపర్లోనే పడుతుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ తీసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు తీసుకొని వేయించుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్, ఒక చిల్లీ కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం క్యారెట్ని తురిమి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. క్యారెట్ అనేది త్వరగా వేగిపోతుంది కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. మూత పెట్టుకుంటే ఇంకొంచెం సేపు మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత 2 నిమిషాల తర్వాత చూస్తే చూడండి ఎంత బాగా ఉడికిందో. తర్వాత మనం 1 టీ స్పూన్ కారపొడి అనేది యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకుంటే ఎంతో రుచికరమైన క్యారెట్ తురుము వేపుడు అనేది రెడీ అయిపోతుందండి. ఈ క్యారెట్ తురుము వేపుడు అనేది లంచ్ బాక్స్కి చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching video.